ఒక మగాడు పల్లీలు అమ్మాడనుకో, బైక్ మీద వెళ్ళే మగాడు బైక్ ఆపి పల్లీలు కొంటాడా?
కొండు.
అదే పెట్టపెట్టలాడే ఆంటీ పల్లీలు అమ్మిందనుకో, ప్రతి మగాడు పల్లీలు అవసరం ఉన్నా లేకపోయినా కొంటాడు.
ఇంతకుముందు ఏం చేశారు?
వచ్చేటప్పుడు భోజనం చేశారండి.
సినిమాలు ఏం చేశారు?
మీరు హాలీవుడ్ సినిమాలు ఏమైనా చూసారా?
చూడలేదు.
అయితే మా వాడు అందులో చాలా చేశాడు.
ఓపెన్ చేస్తే మన హీరో షిప్కి పాపం ప్యాచీలు వేసుకుంటున్నాడు
ఎవడైనా లారీలకి బస్సులకి ప్యాచీలేస్తాడు ఇది ఏకంగా షిప్కేస్తాడు.
కదా, అదే సార్ మన హైలైట్.
దమ్మిడి లేకుండానే మీలాంటి కోటి రూపాయలు ఉన్నవాడు పట్టుకోగలేదు. ఈ కోటితో ఇంకో కోటి ఉన్నవాడిని పట్టుకోలేమా? ఆడి స్లీపింగ్ పార్ట్నర్ అంతే.
వద్దు, స్లీపింగ్ పార్ట్నర్ గా నేనుంటాను, ఆ మెయిన్ పార్ట్నర్ అంతే.
ఒక మగాడు పల్లీలు అమ్మాడనుకో, బైక్ మీద వెళ్ళే మగాడు బైక్ ఆపి పల్లీలు కొంటాడా?
కొండు.
అదే పెట్టపెట్టలాడే ఆంటీ పల్లీలు అమ్మిందనుకో, ప్రతి మగాడు పల్లీలు అవసరం ఉన్నా లేకపోయినా కొంటాడు.
ఇంతకుముందు ఏం చేశారు?
వచ్చేటప్పుడు భోజనం చేశారండి.
సినిమాలు ఏం చేశారు?
మీరు హాలీవుడ్ సినిమాలు ఏమైనా చూసారా?
చూడలేదు.
అయితే మా వాడు అందులో చాలా చేశాడు.
ఓపెన్ చేస్తే మన హీరో షిప్కి పాపం ప్యాచీలు వేసుకుంటున్నాడు
ఎవడైనా లారీలకి బస్సులకి ప్యాచీలేస్తాడు, ఇది ఏకంగా షిప్కేస్తాడు.
కదా, అదే సార్ మన హైలైట్.
దమ్మిడి లేకుండానే మీలాంటి కోటి రూపాయలు ఉన్నవాడు పట్టుకోగలేదు. ఈ కోటితో ఇంకో కోటి ఉన్నవాడిని పట్టుకోలేమా? ఆడి స్లీపింగ్ పార్ట్నర్ అంతే.
వద్దు, స్లీపింగ్ పార్ట్నర్ గా నేనుంటాను, ఆ మెయిన్ పార్ట్నర్ అంతే.